బాగున్నారా? బాగా పోటీలు ఎక్కువ ఉన్నాయి. దానికి మించిపోయి ఈ రోజు 38వ వార్డులో ఆడవాళ్ళు ముగ్గులేశారు. విపరీతమైన పోటీ ఉంది. జడ్జెస్కి అయితే మైండ్ బ్లాక్ అయిపోతా ఉంది. చాలా గొప్పగా వేశారు. మీలో ఇంత పోటీ తత్వం ఉంది, మీలో ఇంత నైపుణ్యం ఉందని ఇప్పుడే మాకు అర్థమవుతా ఉంది. పాల్గొన్న ప్రతి మహిళకి కూడా అభినందనలు, పిల్లలందరికీ కూడా శుభాకాంక్షలు.
ఆయన మాట్లాడేటటువంటి తీరు, ఆయన సమస్యలను పరిష్కరించేటటువంటి తీరు చూస్తున్నప్పుడు ఒక్కసారిగా మేము వెనక్కి వెళ్తూ ఉంటాం. అప్పుడు దాకా నవ్వుతూ ఉండేటటువంటి ఆ వ్యక్తిలో ఒక విధమైనటువంటి మార్పు, ఒక విధమైనటువంటి తేజస్సు, ఆయన పరిష్కరించేటటువంటి ఆ పరిస్థితి చిన్న వయసులోనే ఈయనకి ఏ విధంగా ఇంత పరిణితి సాధించాడు అనేటటువంటి, నిజంగా ఆయనకి చిన్నవాడుగానే దండం పెట్టాలనేటటువంటి ఇది కలుగుతూ ఉంటుంది. మొన్ననే మనటువంటి దానిలో ముందు వరుసలో ఆయన, మిగతా ఎమ్మెల్యేలు కూడా వచ్చినప్పటికీ ముందు వరుసలో ఆయన ఉండి పరిష్కరించినటువంటి దానిలో మరి ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ యొక్క మన యొక్క వార్డు నుంచి తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ఆయన గురించి చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి, ఎందుకంటే సమయం చాలా తక్కువగా ఉంది. మీరు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు దాకా చిన్నపిల్లల యొక్క షోను చూశారు. మరి అలాగే.